హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, పెళ్ళై వారమైనా ఆ ఇల్లు ఇంకా పెళ్ళి హడావిడితో అలాగే ఉంది. ఇరుగు పొరుగు వారు, చుట్టాలు, బంధువులు, స్నేహితులు, తెలిసిన వాళ్ళు ఇలా అందరూ ఒక్కొక్కరు వస్తూ వెళ్తూ పలకరిస్తూనే ఉన్నారు. ఒక్కొక్కరు ఇద్దరు అబ్బాయిలకు పెళ్లి చేశావు, నీ బాధ తీరినట్టే శాంతమ్మ అని అంటూ ఉంటే, ఇంకొంతమంది ఇద్దరి కోడల్ని ఒకే చోట పెట్టావు, వాళ్ళతో ఉండగలవా అని నవ్వుతూ వెటకారాలు. ఏది ఏమైతే ఏమి, ఎవరు ఏమనుకుంటే మనకెందుకు, మనం చేయాల్సిన పని మనం చేశాము అని లోపల సర్ది చెప్పుకుంది శాంతమ్మ. శాంతమ్మకి ఇద్దరు అబ్బాయిలు. చిన్ననాటికే పెళ్ళయింది. పెళ్ళైన 3 సంవత్సరాలకే ఇద్దరు మగపిల్లలకు జన్మనిచ్చింది. పెద్ద అబ్బాయి జాబ్లో జాయిన్ అయిన కొన్నాళ్లకు శాంతమ్మ భర్తను కోల్పోయింది. పెద్ద కోడలు దగ్గర సంబంధమే. తన పెద్ద నాన్నగారి కొడుకు ప్రకాష్ వరుసకు అన్నయ్య అయిన తన ఏకైక కూతురు సురేఖనే కోడలుగా తెచ్చుకుంది. ఒక్కతే కూతురు, గారాల పట్టి అయిన తన కూతురు సురేఖ అంటే ప్రకాష్కి ప్రాణం. చిన్ననాటి నుంచి తల్లిదండ్రులిద్దరూ అపురూపంగా పెంచుకున్నారు. దానితో సురేఖ అసలు ఏ పని చేసేది కాదు. తల్లి ప్రభావతి కూడా అలాగే ఏ పని చెప్పకుండా చూసుకునేది. పెళ్లి వయసు వచ్చేసరికి నాకు బావ నచ్చలేదు, నేను పెళ్లి చేసుకోను అని సురేఖ చెప్పగానే, నువ్వు బయట వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ పని చేయాలి, ఈ పని చేయాలి అని చెప్పి నీ చేత అన్ని పనులు చేయించుకుంటారు. అదే అత్త వాళ్ళ ఇంటికి వెళ్తే నువ్వే అన్ని పనులు అత్తకి చెప్పి చేయించుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇక్కడికి రావచ్చు, అక్కడ నీకు ఎవరు అడ్డు చెప్పరు అని చెప్పి ఒప్పించారు. అది నిజమే కదా అని సురేఖ పెళ్లి చేసుకుంది. పెళ్ళైన దగ్గర నుంచి సురేఖ వంటగదిలోకి అడుగుపెట్టినది లేదు. పొద్దున్నే లేచి ఇంటి పని, వంట పని అంతా శాంతమ్మే చూసుకుంటుంది. అంత పని అయ్యాక సురేఖ లేచి, అయ్యో అత్తయ్య, నేను సాయం చేసేదాన్ని కదా, మీకెందుకు శ్రమ, చూడండి ఎలా నీరసం అయిపోయారో అని అనేది. పర్వాలేదులే అమ్మా, ఇందులో శ్రమ ఏముంది, మన పని మనం చేసుకోవటంలో తప్పు ఏముంది అనేది శాంతమ్మ. అత్తయ్య, నాకు మీ అబ్బాయికి మీ చేతి కాఫీ అంటే చాలా ఇష్టం. మీ అబ్బాయి అయితే మీ చేతి కాఫీ తాగకుండా ఏ పని చేయలేం అని అంటూ ఉంటారు. పెళ్ళయి ఇన్ని సంవత్సరాలైనా నీకు మా అమ్మ చేతి కాఫీ రుచి రావటం లేదు అని నన్ను ఎప్పుడు తిడుతూ ఉంటారు. ఆయన లేచే టైం అయింది, కొంచెం కాఫీ పెడతారా అత్తయ్య అని చాలా గారాబంగా అడుగుతూ అన్ని పనులు చేయించేది. అలాగే అమ్మ పెడతాను అని చెప్పి వంటగదిలోకి వెళ్ళేసరికి పిల్లలకు కూడా కొంచెం హార్లిక్స్ కలిపి ఇచ్చేయండి అత్తయ్య అని చెప్పి మళ్ళీ తన రూమ్లోకి వెళ్ళిపోయేది. సురేఖ పద్ధతి అర్థం కాని మరిది మొత్తం పెత్తనమంతా మా అమ్మ చేతికే ఇచ్చింది, ఎంత మంచి కోడలు వచ్చింది, మా అమ్మకు చెప్పకుండా మా వదిన ఒక్క పని కూడా చేయదు, అత్తయ్య అత్తయ్య అంటూ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఏమి తినాలనిపిస్తున్నా మా అమ్మనే అడుగుతుంది తప్ప తనంతట తనుగా ఏమీ తినదు.
నాకు కూడా ఇలాంటి పద్ధతులు తెలిసిన అమ్మాయినే భార్యగా ఇవ్వు అని దేవుణ్ణి తలుచుకుంటూ ఉంటాడు. భర్త మాత్రం అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్లు ఉంటాడు. నెలాఖరున అమ్మకు ఒక చీర కొంటాడు, ఒక స్వీట్ బాక్స్ ఇస్తాడు. ఆ రోజే ప్రేమగా మాట్లాడతాడు. మర్నాడు వచ్చి అమ్మ ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, కొంచెం నీ పెన్షన్ అమౌంట్ ఇస్తే కొన్ని రోజుల్లో ఇచ్చేస్తాను అని చెప్పి చాలాసార్లు తీసుకున్నది కానీ ఇచ్చింది లేదు. సురేఖ కూడా ఇంటి ఖర్చు అంత మర్దికే చెప్పి కొంచెం ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయకూడదా జగదీష్, మళ్ళీ మనల్ని అంటూ ఉంటారు, టైంకి మీ అన్నయ్య కూడా లేరు అడుగుదామంటే అని చెప్పి మరిది శాలరీ అంతా తీసేసుకుంటుంది. ఇవన్నీ శాంతమ్మ గమనిస్తూనే ఉంటుంది. లోపల బాధ బరువు ఉన్న పైకి మాత్రం ఆనందంగానే కనిపిస్తుంది. మళ్ళీ ఇరుగు పొరుగు వాళ్ళకి లోకు అవ్వకూడదని. ఇప్పుడు చిన్న కోడలు కూడా వచ్చింది. మరి చిన్న కోడలు ఏమైనా ఇంట్లో మార్పులు తెస్తుందా లేదా తోటి కోడలతో పాటు తను కూడా సై అంటుందా చూడాలి. చిన్న కోడలు సుమతి చాలా అనుకువగా చక్కగా తెలివితేటలు గల అమ్మాయి. ఇంట్లోకి వచ్చిన 2 రోజులకే ఇంట్లో అందరు ఎలాంటి వాళ్ళు అర్థమైంది. ఈ ఇల్లు ఇలా ఉండటానికి పెద్ద ఆవిడ ఇంకా కష్టపడుతుందంటే ఎవరు కారణమో అర్థమైంది. కానీ భర్త ఏమో మా వదిన చాలా మంచిది, నువ్వు కూడా మా వదిన చూసి అన్నీ నేర్చుకో, నీకేమైనా ఇంటి పద్ధతులు అర్థం కాకపోయినా మా వదిన చక్కగా చెప్తుంది, నీకేం కావాలన్నా అమ్మ చేసి పెడుతుంది, నీ ఉద్యోగం నువ్వు ఆనందంగా సంతోషంగా చూసుకోవచ్చు, నీకు ఇక్కడ ఎవరు అడ్డు చెప్పరు, అలాగే నువ్వు కూడా ఇక్కడ ఎవరితో మర్యాద లేకుండా ప్రవర్తించవద్దు, ఎందుకంటే నువ్వు ఏమైనా చేసినా నీతో పాటు నా పరువు కూడా పోతుంది. జగదీష్ వాళ్ళ ఆవిడ ఇలా ఉంది ఏంటి అని అంటారు. ఇంతవరకు మా ఇంటికి చెడ్డ పేరు రాలేదు, ఇకపై కూడా రాకూడదు, నీ వల్ల అసలు రాకూడదు అని ఎప్పుడూ చెప్తూ ఉంటాడు. అలాగే 2 నెలలు గడిచిపోయాయి. శాంతమ్మకి చేసి చేసి ఆరోగ్యం దెబ్బతింటుంది. అయినా కూడా ఆవిడ ఇంట్లో పట్టించుకోపోగా ఇంకా పనులు చెప్తూనే ఉన్నారు. చేసే కొద్దీ ఇంకా పనులు పెరుగుతూనే ఉన్నాయి. ఒకరోజు సుమతి ఉద్యోగం నుంచి ఇంటికి వచ్చి కూర్చోగానే శాంతమ్మ వచ్చి ఏమ్మా టీ తీసుకురానా అని అడుగుతుంది. హా ఇవ్వండి అత్తయ్య అని తన పనిలో తను ఉంటుంది. శాంతమ్మ ఒకసారిగా నీరసం అవుతూ మౌనంగానే వంటగదిలోకి అడుగుపెడుతుంది. అక్కడ తనతో తానే మాట్లాడుకుంటూ చిన్న కోడలైన నా గురించి పట్టించుకుంటుందనుకుంటే తను కూడా అందరిలానే తప్ప కనీసం మాట వరుసకైనా నేను పెడతానత్తయ్య టీ అనదే. అవునులే, పెద్ద కోడలే ఇప్పటిదాకా వంటగది మొహం ఎరగదు, ఇంకా చిన్న కోడలు ఏం వస్తుంది, పైగా ఉద్యోగం చేస్తుంది, ఇక నన్నేం పట్టించుకుంటుంది. అయినా నా పిచ్చి కాకపోతే ఇంట్లో ఉన్న కొడుకులే నన్ను ఆరోగ్యం కోసం అడగనప్పుడు బయట నుంచి వచ్చిన అమ్మాయి అడుగుతుందా ఏమిటి? ఇలా తనలో తాను మాట్లాడుకుంటూ స్టవ్ మీద టీ ఉందన్న విషయమే మర్చిపోయింది. అత్తయ్య టీ తెస్తారని చెప్పి ఇంతసేపు అయినా తేలేదు ఏంటి అనుకుంటూ సుమతి వంటగదిలోకి వచ్చి టీ పొంగుతున్న శాంతమ్మ పట్టించుకోకుండా తన ఆలోచనలో ఉండటాన్ని గమనించి స్టవ్ ఆఫ్ చేసి టీ గ్లాస్లో పోస్తూ ఏం ఆలోచిస్తున్నారు అత్తయ్య అని అడుగుతుంది.
సుమతి మాటలతో ఆలోచనల నుంచి తేరుకుని, నువ్వేంటమ్మా ఇలా వచ్చావు, నేను తెచ్చేదాన్ని కదా అని శాంతమ్మ అంటే, ఎవరైతే ఏంటి అత్తయ్య, పని అవ్వాలి కానీ అని టీ తాగుతూ ఇంకో గ్లాస్ శాంతమ్మకి ఇస్తుంది. ఆ మాటకు ఒక చిరునవ్వు నవ్వుతూ బయటకు అడుగు పెడుతుంది. సుమతి ఆ చిరునవ్వు చూడగానే ఇంకా లాభం లేదు, మనం అంటే ఏంటో చూపించాల్సిందే అని అనుకుంటుంది. ఒకరోజు తనకు హల్వా తినాలనిపిస్తుంది అని సుమతి వాళ్ళ అత్తయ్యతో, అత్తయ్య నాకు హల్వా తినాలనిపిస్తుంది, వెళ్ళి చేయండి అంటుంది. ఇంట్లో నెయ్యి లేదమ్మా, తెచ్చాక చేసి పెడతాను అంటే, ఇంట్లో బావగారు ఉన్నారు కదా, ఆయన చేత తెప్పిస్తాను ఉండండి అని చెప్పి, బావగారు 1 కేజీ నెయ్యి కావాలి వెళ్ళి తీసుకురండి అంటుంది. వెంటనే సురేఖ, ఇంట్లో కిరాణా అంతా జగదీష్ చూసుకుంటాడు సుమతి, ఈయనకు ఏమీ తెలియదు వాటి గురించి అని అంటుంది. ఇందులో తెలియకపోవటానికి ఏముందక్క, కిరాణా షాపుకు వెళ్ళి అడిగితే వాళ్ళే ఇస్తారు కదా, ఇది ఎవరు తెస్తే ఏంటి అంటుంది. నా దగ్గర డబ్బులు లేవు అని అంటాడు. మరి అత్తయ్య పెన్షన్ ఉంది కదా, అదేం చేస్తున్నారు అని అడుగుతుంది. దాంతో వాళ్ళ ఇద్దరూ ఏం మాట్లాడాలో తెలియకుండా ఉన్నారు. ఇంతలో జగదీష్ వస్తాడు. వెంటనే సురేఖ ఏడుపు అందుకుని, అప్పటిదాకా ఇంట్లో ఇలాంటి సమస్య రాలేదు, ఇప్పుడు చూడు మమ్మల్ని ఎలా ప్రశ్నిస్తుందో మీ ఆవిడని అంటుంది. ఏమైంది అని జగదీష్ అడగగానే, నువ్వే ఇప్పటిదాకా అత్తయ్య పెన్షన్ అడగలేదు కానీ సుమతి మీ అన్నయ్యని అడుగుతుంది. ఇలా తను అడిగితే బయట వాళ్ళు ఏమనుకుంటారు, మేము ఏదో తినేస్తున్నాం అనుకుంటారు అని ఏడుస్తుంది. నీకేమైనా కావాలంటే నన్ను అడగాలి కానీ నీకు మా అమ్మ పెన్షన్ ఎందుకని జగదీష్ కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతాడు. పదండి, మనం ఎందుకిక ఇంకా ఇంత మాట అనిపించుకున్నాక గదిలోకి పదండి అని భర్తను తీసుకుని వెళ్ళి తలుపు వేసేసింది. ఇదంతా చూసి సుమతి ఒక నవ్వు నవ్వుకుంటూ తన పని తను చూసుకుంటుంది. శాంతమ్మ మాత్రం అక్కడే కూర్చుని, సుమతి వంటగదిలో అలా మాట్లాడగానే పొంగిపోయాను, కానీ తను నా పెన్షన్ కోసం అలా మాట్లాడిందా, ఇంకా నా మీద ప్రేమ అనుకున్నాను అని అనుకుంటుంది. ఎప్పట్లాగానే సుమతి ఆఫీస్కి వెళ్ళి వచ్చి ఇంట్లో బట్టలన్నీ ఒక బ్యాగ్లో సర్దుకుంటుంది. అప్పుడు అటు వచ్చిన శాంతమ్మ అది చూసి, ఏమ్మా బట్టలు సర్దుకుంటున్నావు, మీ అమ్మగారిని చూడాలనిపిస్తుందా, మీ పుట్టింటికి వెళ్తున్నావా? ముందే చెప్పి ఉంటే జంతకులు కారం మిక్చర్ చేసి ఇచ్చేదాన్ని, ఏం చక్క మీ అమ్మగారు నాన్నగారు తినేవారు. పోనీలే బయట ఏమైనా తీసుకుని వెళ్ళు, వాళ్ళకు కూడా నువ్వు తెచ్చావని ఒక సంతోషం ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళమ్మా, వెళ్ళాక ఫోన్ చేసి చెప్పు అని జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది శాంతమ్మ. నేను మా పుట్టింటికి వెళ్ళటం లేదత్తయ్యా. మరి ఇవన్నీ ఎందుకు సర్దుతున్నావమ్మా? నాకు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయింది, రేపే ప్రయాణం, అందుకే సర్దుకున్నానని చెప్పి మళ్ళీ సర్దడం మొదలు పెడుతుంది.
జగదీష్ వచ్చిన వెంటనే విషయం తెలిసి, ఏంటి ఇప్పుడు ఇంత సడన్గా వెళ్ళటం అని అడుగుతాడు. నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు మీరు కూడా వస్తున్నారు. మీవు కూడా సర్దేశాను, రేపే ప్రయాణం. నేను రాను అన్నాడు జగదీశు. ఏ ఎందుకు రారు? సుమతి అంది. నేను మా అమ్మ లేకుండా ఉండలేను. అయితే అత్తయ్యని కూడా మనతో తీసుకుని వెళ్దాం. ఆ మాట విన్న సురేఖ వెంటనే తేరుకొని, అత్తయ్య ఎలా వస్తారు? అత్తయ్య లేకుండా నేను ఉండలేను. అత్తయ్య నాతోనే ఉండాలి. సరే అక్కయ్య, అత్తయ్య నీతోనే ఉంచుకో. కానీ ఇప్పుడు మీరు చూస్తే జీవితమంతా ఇక మీరే చూడాలి. ముందే చెప్తున్నాను. నన్ను చూడమంటే ఇప్పుడే నాతో పంపించు, లేదు అంటే జీవితం అంతా నీ దగ్గరే ఉంచుకో అని అంటుంది సుమతి. ఇది అంతా చూస్తున్న జగదీష్ సుమతిని చిరాగ్గా చూస్తూ, నువ్వు అసలు మనిషివేనా? నీకు అసలు మనసన్నది ఉన్నదా అని అయిష్టంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గదిలోకి వెళ్ళిన జగదీశ్, చీ, ఇది ఏంటి ఇలా ప్రవర్తిస్తుంది? మా అమ్మ తనకి నచ్చిన చోట్లో ఉంటుంది, అంతేకాని మా అమ్మని నువ్వే చూసుకో, నేను చూడను అని ఎలా చెప్తుంది? అంతేకాకుండా ఇంట్లో పెన్షన్ల గురించి అడుగుతుంది. మా వదిన ఎప్పుడూ అలా అడగలేదు. సుమతి ఎందుకు అలా ప్రవర్తిస్తుంది? ఇక నుంచి నేను సుమతితో మాట్లాడకూడదు అని అనుకుంటాడు. సురేఖ తన భర్తతో, ఇప్పుడు అత్తయ్యను కనుక మనతో ఉంచుకుంటే రేపు ఆవిడకు బాగోలేకపోతే ఇక మనకే బాధ్యత అవుతుంది. అందుకే అత్తయ్యను సుమతితో పంపించేస్తాను అని చెప్తుంది. అలాగే ఆ రోజు రాత్రి భోజనాలు ముగిశాక అత్తయ్యని నీతో తీసుకుని వెళ్ళు అని చెప్తుంది. సరే అని చెప్పి, అత్తయ్య రేపు రెడీ అవ్వండి అని చెప్పి వెళ్తూ ఆగి, అత్తయ్య వచ్చేటప్పుడు మీ బ్యాంక్ అకౌంట్ బుక్స్ తెచ్చుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంది. జగదీష్కి ఇంకా మండిపోతుంది. దీని గురించి ఇది ఏమనుకుంటుంది, నా ఇష్టం అంటూ ఏమీ లేదా అనుకుని బాధపడతాడు. శాంతమ్మ ఇప్పటిదాకా ఇక్కడ వండి పెట్టాను, ఇప్పుడు నుంచి అక్కడ వండి పెట్టాలి. అంతకు మించి నేను ఒకరికైనా ఇష్టముందా? అసలు నా బాధ ఎవరికైనా అర్థమవుతుందా? అందరి దాకా ఎందుకు, అసలు నా బాధ ఏంటో నాకైనా అర్థమవుతుందా? మరుసటి రోజు పొద్దునే శాంతమ్మ, జగదీశ్, సుమతి పక్క ఊరికి ప్రయాణమయ్యారు. కొత్త ఇంటికి అడుగుపెట్టిన తర్వాత సుమతి శాంతమ్మ చేత ఏ పని చేయనివ్వలేదు. పొద్దున్నే లేచి అన్ని పనులు తానే చూసుకుని వంట చేసి బాక్స్ పెట్టుకుని జగదీష్ కూడా బాక్స్ సర్దేసి ఇస్తూ సాయంత్రం త్వరగా రండి, బయటికి వెళ్దామని చెప్తుంది. అలాగే శాంతమ్మకు కూడా, అత్తయ్య మీకు వంట చేసేసాను, మీరు ఎప్పుడు ఆకలి వేస్తే అప్పుడు తినండి, మీరు కూడా సాయంత్రం రెడీ అవ్వండి, బయటికి వెళ్దామని చెప్పేసి ఆఫీస్కు వెళ్ళిపోతుంది. సాయంత్రం ముగ్గురు కలిసి ఒక ఖరీదైన రెస్టారెంట్కి వెళ్తారు. శాంతమ్మ మొదటిసారిగా అలాంటి రెస్టారెంట్ చూడడం. ఎప్పుడు బయటికి వెళ్దామన్నా ఇంట్లో ఏమనుకుంటారో అని ఏది అడిగేది కాదు. దూరం నుంచి సర్వర్ కూల్ కేక్ అని చాక్ తీసుకొస్తుంటే శాంతమ్మకి చిన్నపాటి జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయి. తనకి కేక్ కటింగ్ అంటే చాలా ఇష్టం, కానీ ఎప్పుడైనా బంధువుల ఇంటికి వెళ్ళి చూడడమే తప్ప తన జీవితంలో ఎలాంటి సంతోషాలకు తావులేదు. సర్వర్ వాళ్ళ టేబుల్ మీద కేక్ పెట్టడం చూసి శాంతమ్మ ఆశ్చర్యపోయింది. జగదీష్ కూడా ఏం అర్థం కాక అలానే చూస్తున్నాడు. సుమతి వాళ్ళ ఇద్దరిని అలాగే చూస్తూ హ్యాపీ బర్త్డే అత్తయ్య అని నవ్వుతూ విష్ చేస్తుంది. శాంతమ్మ మళ్ళీ ఆశ్చర్యంగా నా పుట్టినరోజు గురించి నీకెలా తెలుసు అని అడుగుతుంది. సుమతి తన బ్యాగ్లో ఉన్న బుక్ తీసి శాంతమ్మ చేతిలో పెడుతుంది. ఆ బుక్ చూసిన శాంతమ్మ గత జ్ఞాపకాల్లోకి వెళ్తుంది. శాంతమ్మకి రోజు డైరీ రాసే అలవాటు ఉంది. తన ప్రపంచమంతా ఆ బుక్లోనే రాసుకుని ఆనందపడుతూ ఉంటుంది. తన బాధల్ని సంతోషాలను అన్నీ ఆ బుక్లోనే నెమరు వేసుకుంటూ ఉంటుంది. సురేఖ పెళ్ళయ్యాక ఈ బుక్ మీకెందుకని ఆ బుక్ని తీసుకుని స్టోర్ రూమ్లోకి పడేస్తుంది. మళ్ళీ ఇన్నాళ్లకు ఆ బుక్ని చూసి ఆనంద బాష్పాలతో ఇది నీకు ఎక్కడిదమ్మా అని అడుగుతుంది. సుమతి నవ్వుతూ నేను వచ్చిన రెండో రోజే ఆ బుక్ని చూశానత్తయ్య. ఈరోజు మళ్ళీ మీకు ఇది బహుమతిగా ఇద్దామని ఇన్నాళ్ళు ఆగానత్తయ్య. నేను మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది మీ చేత నేను చేయించుకుని తినడానికి కాదత్తయ్య. నాకు వచ్చిన వంట రుచి, నా ప్రేమ అంతా మీకు చూపిద్దామని తీసుకొచ్చానత్తయ్య. అక్కడ అక్కయ్య మిమ్మల్ని ఎలా చూస్తున్నదో రోజు నేను గమనిస్తూనే ఉంటున్నాను. ఈ రోజు నుంచి మీకు ఎలా నచ్చితే అలానే ఉండండి, మీకెవరు ఎదురు చెప్పరు అని నవ్వుతూ మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతుంది. శాంతమ్మ నవ్వుతూ చిన్న కోడల్ని దగ్గరికి తీసుకుని నుదుటిన ముద్దు పెట్టుకుంటూ నా చిన్న కోడలు ఎంత మంచి పిల్ల అనుకుని మురిసిపోతుంది. వాళ్ళిద్దరిని అలా చూసి మొదటిసారి భార్యను గర్వంగా చూస్తూ తన వెనక అడుగు వేస్తాడు జగదీశు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.